అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. ముందుగా డేట్ చూద్దామండి. డేట్ చూస్తే అక్టోబర్ 8, 2025, ఈరోజు బుధవారం. బయట నుంచి సరుకులు చూసుకుంటే 16,500 మిర్చి బస్తాలు రావడం జరిగింది. అంటే 16,390 చిల్లర వచ్చినాయి, అంటే 16,500 బస్తాలు వచ్చినాయి. కొద్దిగా మార్కెట్ మూవ్మెంట్ బాగుందని సరుకులు అయితే బయట నుంచి రావడం జరిగింది. మన శాంపిల్స్కి సంబంధించి గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుండి 80,000 దాకా పెట్టారండి. ఏదైనా 1,00,000 మిర్చి బస్తాలకైతే తగ్గలేదు. సరే, ఎన్ని బస్తాలు పెట్టుకున్నా అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకాలకి డిమాండ్ ఉంది, మార్కెట్ ధరలు అసలు ఖరీదులు ఎట్ట జరిగినాయి, అమ్మకాలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ వరకు చూడండి వీడియో. వీడియో నచ్చితే నలుగురు షేర్ చేయండి. కొత్త రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే ఖచ్చితంగా చేసుకోండి. అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనకి సీడ్ రకాలు కొద్దిగా డిమాండ్ ఉంది కాబట్టి వాటిలోకి వెళ్ళిపోదామండి. ముందు కర్నూలు డీడీ చూస్తే 12,000 కాడి నుంచి మొదలై డీలక్స్ క్వాలిటీ 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతుందండి. డీలక్స్ ఉంటే కనుక, ఎందుకంటే కొద్దిగా మార్కెట్ మూవ్మెంట్ బాగుందండి. బాగుండటం వల్ల సీడ్ రకాలకి రైస్ సైజులో మళ్ళీ టైట్ చేశారు, సరుకులు పెడతాం కూడా క్వాలిటీ ఉన్న మిర్చి. తర్వాత 341 విషయానికి వస్తే అటు 12,000 కాడి నుంచి 15, 15,500 దాకా భద్రాచలం జరుగుతున్నాయండి. అంటే అంత డీలక్స్లు అయితే కనపడలే నాకు. భద్రాచలంలో కూడా క్వాలిటీ తక్కువ ఉన్న మిర్చి కనపడుతున్నాయి. అంటే అటు 12,000 కాడి నుంచి 14, 14,500 ఎక్కువ ఉన్నాయి. డీలక్స్ అయితే 15 నుంచి 15,500 దాకా జరుగుతున్నాయండి. మన దేశవాళీ విషయానికి వస్తే 16 నుంచి 16,500 దాకా దేశవాళీ వేస్తున్నారు. దేశవాళీ అనేసరికి డబల్ పట్టి వస్తుంది కాబట్టి డైలీ చెప్తున్నానండి, రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి. డబల్ పట్టి వెడల్పు వస్తుంది, క్వాలిటీ పరంగా బాగుంటుంది. భద్రాచలం సింగల్ పట్టి 16,000 కాడి నుంచి 16,000 దాకా జరుగుతుంది. కొద్ది సీడ్ రకాలకి మార్కెట్లో డిమాండ్ ఉంది, కొద్దిగా ఘాటెక్కింది వాతావరణం. తర్వాత నెంబర్ 5 కూడా అటు మీడియం క్వాలిటీలు ఈ సంవత్సరాన్ని 12,000 కాంచి స్టార్ట్ అయ్యి ఎక్కువగా 15,000 అండి. సూపర్ అయితే 15,500. తర్వాత మనకి సేల్స్ పరంగా మార్కెట్లో అడుగుతున్న వ్యాపారస్తులు బంగారం బుల్లెట్ అడుగుతున్నారండి. మార్కెట్ 15,000 దాకా జరుగుతుంది. దీనికి కూడా మూమెంట్ వచ్చిందండి. రైతు సోదరులు గమనించాలా. నిన్నటిదాకా మనం ఆలోచనలు వేరు, ఇప్పుడున్న ప్రజెంట్ జరుగుతున్న మార్కెట్ వేరు. ఇదైతే 15,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా బంగారం అయితే అడుగుతున్నారు కూడా పైన కూడా. సూపర్ క్వాలిటీ ఉంటే కొద్దిగా మార్కెట్లో చెప్పండి అని చెప్పేసి నన్ను ఎంతోమంది వ్యాపారస్తులు కూడా అడిగారు. బుల్లెట్ కానీ ఈ కానీ 15,000, ఇంకా సూపర్ అయితే రూపాయి 2 రూపాయలు కూడా జరిగిద్దండి బంగారం బుల్లెట్. తర్వాత మనకి మార్కెట్లో ఎక్కువగా సేల్స్ పరంగా విదేశాలకు ఎక్స్పోర్ట్ పరంగా తేజ మార్కెట్. తేజ మార్కెట్ అయితే కొద్దిగా స్టడీగా నడుస్తుంది మార్కెట్లో. ఇవి చూసుకుంటే 12,000 కాడి నుంచి 15,000 డీలక్స్ అండి. ఎక్సార్డినరీ అంటే హెవీ డీలక్స్ 2 రూపాయలు జరిగిందండి. ఆ 2 రూపాయలు జరిగిన క్వాలిటీ ఎలాగుందో నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. మీకు ఖచ్చితంగా రైతు సోదరులకు తెలియాలని చెప్పేసి కొన్ని వీడియోలు మీకు తెలియజేస్తున్నా. హెవీ డీలక్స్ 15,200 జరిగింది. మార్కెట్లో కొద్దిగా సేల్స్ పరంగా బాగుంది. 334 సూపర్ 10 కూడా నెంబర్ 1గా సేల్ ఉంది. సేల్ వచ్చింది, సేల్ జరుగుతుంది, కొంటున్నారు కూడా. ఇవి కూడా 12,000, 12,500, 13,000 కాంచి మీడియం మీడియం బెస్ట్లు స్టార్ట్ అవుతే, సన్నాలు టైప్ అయితే 334 టైప్ అయితే 15,000, సూపర్ 10 సూపర్ బద్దె టైప్ మద్రాసు వాళ్ళు కొంటున్నారండి 15,200, 300, 400, 500. అది తర్వాత రకాలు మనకి బ్యాడిగి రకాలు మంచి సేల్ పరంగా బాగుందండి. మనం ముందుగా 355 బ్యాడిగి చూస్తే నిన్న కూడా వీడియో చూశారు. క్వాలిటీ పరంగా అంటే best plus deluxe, heavy deluxe కాదండి, 15,500 జరిగింది. హెవీ డీలక్స్ అంటే ఎక్కడ కూడా మచ్చ లేకుండా, ఎక్కడ కూడా వంక పెట్టకుండా, ముడత బాగుండి కలర్ బాగుంటే కనుక 15,500 పైన జరిగిద్దండి 355 బ్యాడిగి. ఈ సంవత్సరం మీడియం క్వాలిటీ 12,000 కానీ స్టార్ట్ అయ్యి. సింజెంటా బ్యాడిగి కూడా దేశవాళీ బాగుందండి మార్కెట్. 14,500 కాడి నుంచి 800 బాగా దేశవాళీ క్వాలిటీ సూపర్గా ఉంటే మచ్చలు గిచ్చలు లేకుండా ఈ సంవత్సరాన్ని 15,000 జరుగుతుంది. కర్ణాటక బళ్ళారి చూసుకుంటే 13, 13,500 అండి. ఎందుకంటే మచ్చలు ఉంటే డొల్లకాయ లేస్ వస్తుంది. అంటే అన్ని బ్యాడిగిలే కదా, రేటు తేడా అంటే వేరియేషన్ తేడా ఉంటుంది అంతే, క్వాలిటీ తేడా, సన్న కత్తు తేడా ఉంటుంది. ఇంకా 2043 కూడా సేల్ పరంగా బాగానే ఉందండి, 15,000 దాకా జరుగుతుంది డీలక్స్. 2043 బ్యాడిగి వెరైటీ 12,000 కానించి. తర్వాత రకం వచ్చి 1081 కూడా 13, 13,800 క్వాలిటీ బట్టి 14,000 దాకా జరుగుతుందండి, 1081. ఇంకా తర్వాత మార్కెట్లో రకం చూసుకుంటే రోమి 26, రోమి 26 కూడా మార్కెట్ కొంచెం పుంజుకుంది, సేల్స్ పరంగా బాగుంది, క్వాలిటీలు అడుగుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చి 15,000. ఎక్సార్డినరీ హెవీ డీలక్స్ ఉంటే 1 రూపాయి 2 రూపాయలు జరిగిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. జనరల్గా స్టడీగా జరుగుతున్న మార్కెట్ 15,000 అండి రోమి 26. ఇంకా షార్క్ కూడా బాగుందండి మార్కెట్. షార్క్ కూడా ఇవాళ కొంతమంది వ్యాపారస్తులు కూడా షార్క్ అడుగుతున్నారు, రోమి తర్వాత ఆరుమూరు అడుగుతున్నారు, కొన్ని రకాలు అడుగుతున్నారు వ్యాపారస్తులు. మార్కెట్ కనుక చూసుకుంటే షార్కు 13,800 కొంచెం లావు టైప్ అండి, 14 కానించి 14,100, 200 సన్నాలు టైపు, సన్నాలు 3 రూపాయలు కూడా జరిగిద్దండి షార్కు 12,000 కానించి. తర్వాత ఆర్మూరు మళ్ళీ 12,000, 12,200, 300 తగ్గింది, 13,000 పుంజుకుంది, 13,000 మార్కెట్ వచ్చిందండి. ఇంకా బాగా సూపర్ క్వాలిటీ ఉంటే ఒక్క రూపాయి పడ్డ ఆశ్చర్యం లేదు. నేను చూసిన మార్కెట్ 13,000 వరకు అయితే చూశాను. కానీ మార్కెట్లో కొంచెం మార్కెట్ టైట్ అయ్యేసరికి అటు వ్యాపారస్తుల పరంగా కావచ్చు, రైతుల పరంగా కావచ్చు, ఇంకా పెరిగిద్దామని ఆలోచనతో కొంత శాంపిల్ కూడా పెట్టలేదండి. సరుకులు అయితే ఎక్కువ పెట్టారు, మీడియం మీడియం బెస్ట్ రకాలు, బిఎఫ్ రకాలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో, సేల్ బాగానే ఉంది.
తర్వాత క్లాసిక్ కూడా మంచి రేటే ఉందండి. క్లాసిక్ కూడా అటు 10,000 కాడి నుంచి డీలక్స్ 13, హెవీ డీలక్స్ అంటే సుపీరియర్ ఎక్సార్డినరీ అని చెప్పుకుంటాం, వాటినే హెవీ డీలక్స్, అవే వచ్చి 13,200 దాకా, 13,200. తర్వాత ఇంకా 273 కుబేరా, 273 మార్కెట్లో షార్టేజ్, అంటే పంటే షార్టేజ్. కుబేరా ఉంది క్రాసింగ్, అది కూడా 14, సూపర్ అయితే 273 14.5 దాకా జరుగుతుందండి 12,000 కాడి నుంచి. తర్వాత ఈ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా 10,000 కాడి నుంచి 13,000 దాకా జరుగుతున్నాయి. కృష్ణా 604 అని 13,800. ఎందుకంటే సీడ్ రకాలకి కొంచెం మూమెంట్ బాగుంది కాబట్టి, సీడ్ రకాలకి మూమెంట్ బాగుందండి, సేల్ పరంగా బాగుంది. అందుకని మిగతా ఎల్లో మిర్చి వ్యాపార రైస్ సోదరులు అడుగుతున్నారు, మార్కెట్లో పెద్ద కనపడతలేదండి ఎల్లో మిర్చి. ఒకవేళ చూస్తే కనుక మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను, మార్కెట్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా. ఎరుపు రకాలైతే ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయండి ఈరోజు. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు 8,000 కానించి 9,000, కొంత రంగు తక్కువ తాలు, కొద్దిగా రంగులున్న తాలు 95, బాగా రంగులు ఉంటే కలగలుపుల టైపు లాల్ కట్ అయితే 10,000. మిగతా 334 తాలు ఇవన్నీ 7,000, 7,500, కొంచెం ఆర్మూరు షార్క్ తాలు అవన్నీ కూడా 8,000 ఆ రేంజ్లో ఉండి, బ్యాడిగి తాలు కూడా 65 నుంచి 70, 7,000, 75 ఆ రకంగా ఉండే తాలు కూడా రంగులున్న తాలు మార్కెట్లో కొంచెం డిమాండ్గానే ఉంది. టోటల్గా మార్కెట్ విషయానికి వస్తే అన్ని విధాలుగా మార్కెట్ కొంచెం ఘాటెక్కింది కాబట్టి పర్లా సేల్స్ బాగానే ఉంది. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్ తక్కువ, అన్ని విధాలుగా బాగుంది. సీడ్ రకాలకి ఎక్కువ సేల్స్ ఉందండి. ఇవ్వండి. నెక్స్ట్ కొన్ని ఏసీల కాడికి వెళ్ళి కొన్ని వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.